పాపం కొండా సురేఖకు పదవీ గండం. ఎందుకు ఈ పదవీ గండం అయితే మన అదృష్టం బాగాలేకపోతున్నాం, మన టైం బాగాలేకపోతున్నాం, పరిస్థితులు అనుకూలించకపోతున్నాం, అండ్ మన ప్రవర్తన వల్లనో మన నోరు జారడం వల్ల అనేక ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. సో పదవి రావడం ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టం. సో వాస్తవానికి పదవి రావడం కొంతవరకు ఈజీయే, వచ్చిన దాన్ని నిలబెట్టుకోవడమే చాలా కష్టం ఏది కానీ. సో అట్లాంటి సందిగ్ధమైన సంకట స్థితిలో కొండా సురేఖ ఉందని అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో మంచి మంత్రి పదవి వచ్చింది, మహిళా కోటాల, బీసీ కోటాల. ఆ వచ్చిన మంత్రి పదవితోటి ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటికి 2-3 కాంట్రవర్సీలలో ఇరుక్కున్నది కొండా సురేఖ. అటు సమంత నాగార్జున ఫ్యామిలీకి సంబంధించిన అంశం విషయంలో కానీ, శ్రీధర్ బాబు తోటి షోలో ఏదో చెప్తూ ఏదో కావాలని చెప్పి ఓపెన్ అడగడం కానీ, ఇట్లా రకరకాలుగా అయితే కాంట్రవర్సీల్లో చిక్కుంటుంది కొండా సురేఖ గారు. సో అట్లా ప్రభుత్వానికి కొంత ఇబ్బందిగా మారుతున్న తరుణంలో, తలనొప్పిగా మారుతున్న తరుణంలో మెదక్ జిల్లా ఉమ్మడి మెదక్కి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కొండా సురేఖను ఇన్ఛార్జ్ పదవి నుంచి కూడా తప్పించి వివేక్ వెంకటస్వామికి మొన్న కొత్తగా మంత్రి అయిన వ్యక్తికి అయితే మెదక్ బాధ్యతలు అయితే అప్పచెప్పారు. సో ఇప్పుడు అట్లా మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ బాధ్యతలు తప్పించడం కూడా మంత్రి పదవి తప్పించడానికి సూచికలని, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కొండా సురేఖ ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా రకరకాల ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. మీనాక్షి నటరాజన్ వివరణ అడిగిన కొద్ది రోజులకే పరిణామం, ఇష్టారీతిన మాట్లాడుతున్నారని నలుగురు ఎమ్మెల్యేల ఫిర్యాదు, పార్టీకి ఇబ్బందికరంగా వ్యాఖ్యలు చేస్తున్నారని కంప్లైంట్స్. సో స్థానిక ఎన్నికల తర్వాత పదవి నుంచి తప్పించే అవకాశం, మరి అవకాశం ఎవరు దొరుకుతుంది? సో ఒకవేళ మహిళా మినిస్టరు, బీసీ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖను తప్పించాలంటే అదే స్థాయిలో అదే సామాజిక వర్గానికి సంబంధించి అయితే అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో ఆ అవకాశం దక్కించుకోవడంలో విజయశాంతి గారు అయితే రేసులో ఉంటారు ఖచ్చితంగా. సో బీసీ సామాజిక వర్గం, మహిళా కోట, సో ఈ రకంగా కొండా సురేఖకు చెక్ పెట్టొచ్చు, లేదా ఎవరు విమర్శ నుంచి తప్పించుకునే అవకాశం ఉండితే కాంగ్రెస్ పార్టీకి లేకపోలేదు. మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా తప్పించడమే ఇందుకు సంకేతమా అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ హెడ్లైన్స్ కనబడుతున్నాయి. సో మనం ఏం చదువుకున్నా మొత్తంగా మనం ఇప్పటిదాకా విశ్లేషించినవి ఉంటాయి. దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖను త్వరలో పదవి నుంచి తప్పించబోతున్నారా? తాజాగా ఆమెను మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బాధ్యతల నుంచి తప్పించడమే దీనికి సంకేతమా అంటే అవుననే సమాధానం సొంత పార్టీ నుంచే పెద్ద ఎత్తున అయితే వినిపిస్తున్నది. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఆమెను మినిస్టర్ పోస్ట్ నుంచి తప్పించనున్నారనే ప్రచారం జరుగుతోంది. కొంతకాలంగా కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ పార్టీని ఇరకాటంలో పెడుతున్నారని, బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఇష్టారీతిన మాట్లాడుతున్నారని చెప్పేసి అయితే అధిష్టానానికి కంప్లైంట్స్ ఉన్నాయి. మీనాక్షి నటరాజన్ గారు దానికి సంబంధించి క్లాస్ కూడా తీసుకున్నారట. సో ఏదైనా కూడా.